రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మానవత్వాన్ని చాటుకున్నారు. ఎన్నికల ప్రచారంలో పాల్గొన్న ఓ కార్యకర్త సొమ్మసిల్లి పడిపోగా తన కాన్వాయ్లోని అంబులెన్స్ ను అప్రమత్తం చేసి ఆ వ్యక్తి ప్రాణాలను రక్షించారు. చేవెళ్ల లోక్సభ ఎన్నికల ప్రచారంలో భాగంగా రాజేంద్రనగర్ నియోజకవర్గంలోని ఉప్పరపల్లిలో రోడ్ షో నిర్వహించారు. ఆ రోడ్ షోకు పార్టీ కార్యకర్తలు, ప్రజలు భారీగా తరలివచ్చారు. కిలోమీటర్ పొడవునా సాగిన రోడ్ షోలో కార్యకర్తలంతా నడుచుకుంటూ ఎంపీ అభ్యర్థి రంజిత్ రెడ్డికి మద్దతు పలికారు. ప్రచార రథంపై రేవంత్ రెడ్డి ప్రసంగిస్తుండగా జనాల మధ్యలో ఉన్న ఓ వ్యక్తి కింద పడిపోయాడు. విషయాన్ని గమనించిన సీఎం తన ప్రసంగాన్ని ఆపేసి పోలీసులను అప్రమత్తం చేశారు. తన కాన్వాయ్లో ఉన్న అంబులెన్స్లో డాక్టర్ దగ్గరకు తీసుకెళ్లాలని సూచించారు. వెంటనే అప్రమత్తమైన పోలీసులు ఆ వ్యక్తిని సమీపంలోని ఆసుపత్రికి తరలించారు.
ఒకసారి చూడండి, అంబులెన్స్ ఇచ్చేయండి, వాటర్ ఇచ్చేయండి, తొందరగా వాటర్ ఇచ్చేసి అంబులెన్స్ ఉంది కదా అవతల, అంబులెన్స్కు తీసుకెళ్ళండి, అంబులెన్స్కు తీసుకెళ్ళండి. ఓకేనా? ఎత్తుకోండి, ఎత్తుకోండి, అంబులెన్స్ కాడికి తీసుకుపోండి. ఏ జరగండి అమ్మా, జరగండి, జరగండి తల్లి, అడ్డం జరగండి. డాక్టర్ ఉన్నాడు కదా అంబులెన్స్లో.